నమస్తే, వరంగల్ టేస్టీ ఫుడ్ కార్యక్రమానికి స్వాగతం. మీకు మంచి మంచి వంటకాలు చూపించడానికి నేను రెడీగా ఉన్నానండి. ప్రస్తుతం నేనున్నాను రేష్మా గారి ఇంటి దగ్గర. చెప్పండి మేడం, ఈ రోజు మాకు ఎలాంటి రెసిపీ చేసి చూపించాలనుకుంటున్నారు?
మన తెలంగాణ ఫేమస్ chikenbiryani చేయాలని అనుకున్నాను.
నమస్తే, వరంగల్ టేస్టీ ఫుడ్ కార్యక్రమానికి స్వాగతం. మీకు మంచి మంచి వంటకాలు చూపించడానికి నేను రెడీగా ఉన్నానండి. ప్రస్తుతం నేనున్నాను రేష్మా గారి ఇంటి దగ్గర. నమస్తే మేడం.
నమస్కారం అండి, మీకు కూడా మా ఇంటికి స్వాగతం.
చెప్పండి మేడం, ఈరోజు మాకు ఎలాంటి రెసిపీ చేసి చూపించాలనుకుంటున్నారు?
మన తెలంగాణ ఫేమస్ chikenbiryani చేయాలని అనుకున్నాను.
ఎందుకు chikenbiryani?
మన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినేది biryani కాబట్టి నేను అది ట్రై చేద్దామని అనుకున్నాను.
biryani అంటే అందరూ ఇష్టంగా తింటారు కాబట్టి biryani చేయాలనుకుంటున్నారు, అది ముస్లిం స్టైల్లో. ఇంకెందుకని ఆలస్యం, మరి పదార్థాలు ఏంటో ఒకసారి చెప్తారా? కావలసిన పదార్థాలు.
ఓకే, నేను ఇప్పుడు 1 kg chicken తీసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం పేస్ట్, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్, ఉప్పు, కారం, పసుపు, కస్తూరి మేతి, 3 టమాటోస్ తీసుకున్నాను, కొత్తిమీర, చిల్లీస్, పుదీనా, హోల్ గరం మసాలా. ఇది మొత్తం మనం వాటర్ బాయిల్ చేసుకున్నప్పుడు దాంట్లో వేసుకుందాం. లెమన్ జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఇది కొంచెం food colour, oil. Basmati rice తీసుకున్నాను.
అంటే ఎంత తీసుకున్నారు?
1 kg తీసుకున్నాను.
1 kg.
Royal trophy తీసుకు. తర్వాత పెరుగు.
సో మనం వంట స్టార్ట్ చేసేద్దామా? కానివ్వండి.
ముందుగా మనం స్టవ్ వెలిగిద్దాం. నేను కొంచెం ముందుగానే హాట్ వాటర్ తీసుకున్నాను.
Boiled water.
Boil వాటర్లో మనం ఈ హోల్ గరం మసాలా మొత్తం వేసేద్దాం.
ఓకే,
వాటర్ మొత్తం కొంచెం హీట్ అయిన తర్వాత మనం రైస్ వేసుకుందాం.
రైస్ వేసుకోవాలి.
తర్వాత ఉప్పు కూడా ఇప్పుడే కొంచెం మనం మసాలాలో వేస్తాం కాబట్టి దీంట్లో కొంచెం వేస్తే సరిపోతుంది.
ఎంత వేసుకోవాలి ఉప్పు?
ఒక 2 స్పూన్స్,
అంటే ఎంతసేపు పెట్టాలి?
ఒక 5-6 మినిట్స్.
5-6 మినిట్స్. ఏం చేస్తుంటారు మీరు ఫ్రీ టైంలో?
నేను ఫ్రీ టైంలో న్యూ రెసిపీస్ ఏమైనా ట్రై చేస్తూ ఉంటాను పిల్లల కోసం అని.
అంటే ఈ మధ్య కొత్తగా ఏమైనా రెసిపీ ట్రై చేశారా?
తర్వాత చేశాను ఆలు స్టిక్స్ కానీ ఆలు సమోసాలు కానీ. కొంచెం పిల్లలు అంటే ఆలు ఇష్టం కాబట్టి ఇష్టంగా తింటారు.
అంటే స్వీట్స్లో ఏమైనా చేశారా?
స్వీట్స్లో కలాకండ్ ట్రై చేశాను,
ట్రై చేశారు. ఎలా కుదిరింది? ఫస్ట్ సెట్ సో ఫ్రీ టైం ఏదో ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు అనమాట పిల్లల కోసం.
బాగుంది. అలాగే కొంచెం ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం లెమన్ చిల్లీస్ వేస్తే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది.
చిల్లీ అంటే ఎందుకు డిఫరెంట్ ఫ్లేవర్ అంటే biryani మొత్తానికి ఆ మిర్చి వేయడం వల్ల ఫ్లేవర్ వస్తుంది అనమాట.
అది ఫ్లేవర్ వస్తుంది.
ఓకే,
అయిపోయింది, వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి. ఈలోపు మనం చికెన్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
ప్రిపేర్ చేద్దాం.
సో ఇప్పుడు మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. అన్ని మసాలాలు.
ఓకే,
ఇది 1 kg chicken. దాంట్లో
అంటే ఫస్ట్ చికెన్ వేయాలా? ఓకే.
చికెన్ వేసి నేను ఇది ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాను.
అంటే ఎంత వేసారు ఉప్పును పసుపు?
జస్ట్ నార్మల్గా కొంచెం వేసి.
నార్మల్.
నేను ఇప్పుడు చికెన్ ఇక్కడ స్కిన్ తోటి తీసుకున్నాను.
ఓకే,
స్కిన్లెస్ కూడా చేస్తారు, కాకపోతే స్కిన్ తోటి అయితే మనకి వేరే వేరే టేస్ట్ వస్తుంది.
అంటే స్కిన్లెస్ తోటి వేరే టేస్ట్ ఉంటుంది, స్కిన్ తోటి వేరే టేస్ట్ ఉంటుంది.
స్కిన్ తోటి వేరే టేస్ట్ వస్తుంది.
ఓకే, దాని తర్వాత చికెన్ తర్వాత?
దాని తర్వాత మనం ఇది ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. 3 onions, 3 onions
ఓకే, 3 onions. అంటే ఫస్ట్ చికెన్ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసి
fried onions, 3-4 tables అల్లం పేస్ట్.
అల్లం. ఓకే, ఈ అల్లం మీరు బయట నుంచి తెప్పించారా?
లేదండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అది.
దాని తర్వాత అల్లం తర్వాత ఏం వేయాలి మ్యామ్?
నెక్స్ట్ మనం ఒక 5-6 టేబుల్స్ పెరుగేసుకుందాం.
పెరుగు. పెరుగు. ఓకే, 5, 6. అంటే ఒకవేళ ప్యాకెట్స్ అయితే స్మాల్ ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ వేసుకోవచ్చా, లేకుంటే బిగ్ ప్యాకెట్ పడుతుంది?
వేసుకోవచ్చు, మనం చికెన్ బట్టి వేసుకోవచ్చు.
బట్టి వేసుకోవచ్చు,
మనం పెరుగేసినా కూడా కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది,
బాగుంటుంది. వితౌట్ పెరుగు biryani బాగుండదు అనుకుంటా కదా.
బాగుంటుంది, ఇంక ఇష్టం అన్నమాట. పెరుగు తర్వాత ఉప్పు వేసుకుందాం.
ఉప్పు ఎంత వేయాలి?
ఉప్పు టేస్ట్ని బట్టి మనం రైస్లో కూడా కొంచెం వేసుకున్నాం కాబట్టి మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు.
టేస్ట్ బట్టి. అవును, మళ్ళీ ఇంతకుముందు మీరు చికెన్లో కూడా లైట్గా వేసాను అన్నారు కాబట్టి చూసుకొని వేయాలన్నమాట.
అవును, చూసుకొని వేసుకుందాం. కారం ఒక 3 స్పూన్స్ వేసుకుందాం.
కారం. ఓకే, అంటే ఈ కారంలో మీరు ఉప్పు కలిపారా లేకుంటే నార్మల్?
లేదు, నార్మల్గానే ఉంది.
ఎన్ని స్పూన్స్?
ఒక 3 స్పూన్స్ వేసుకుందాం.
3 స్పూన్స్. ఓకే
మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి దానికి ఇది లెవెల్ అయిపోతాయి అంత.
ఓకే, తర్వాత పసుపు
తర్వాత పసుపు 1 స్పూన్ వేసుకుందాం చిన్నగా.
1 స్పూన్. ఓకే, అంటే ముందే చికెన్కి కలిపాం కాబట్టి కొంచెం. తర్వాత
తర్వాత చికెన్ మసాలా
చికెన్ మసాలా.
1 స్పూన్ వేసుకుందాం.
అంటే చికెన్ మసాలా మీరు బయట నుంచి తెప్పించారా?
లేదండి, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అన్ని మసాలాలు.
Homemade. Homemade. ఓకే,
1 స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మనం గరం మసాలా 1 స్పూన్ వేసుకుందాం.
1 స్పూన్ గరం మసాలా. ఓకే, ఇది కూడా హోమ్ మేడేనా?
homemade అండి, చాలా చాలా తక్కువ బయట నుంచి, ఆల్మోస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను మసాలాలన్నీ.
ఓకే, 1 స్పూన్ వేసారనమాట.
ఇది 1 స్పూన్ ధనియా పౌడర్.
ఇది ధనియాల పౌడర్.
కొంచెం వేసుకుందాం. తర్వాత మనం కస్తూరి మేతి కొంచెం, ఇది టేస్ట్ కోసమే,
ఓకే, ఎందుకు ఇది? టేస్ట్ కోసం, టేస్ట్ అండ్ ఫ్లేవర్
ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కొంచెం వేసుకుందాం.
కొంచెం. ఓకే, చిటికెడు ఆయిల్.
తర్వాత ఆయిల్, ఈ ఆయిల్ నేను ముందుగానే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను, అదే ఆయిల్ వేస్తున్నాను దీంట్లో.
ఓకే ఓకే. సో అంటే ఎంత వేయాలి ఆయిల్? ఒక కప్ అంతనా?
ఆయిల్ కూడా లేదు, చికెన్ బట్టి ఎంత తీసుకున్నాం అదే.
ఓకే,
మ్యాక్సిమం అయితే ఒక 4-5 స్పూన్స్.
ఉంటుంది.
2 లెమన్స్ తీసుకున్నాను, లెమన్ జ్యూస్ ముందే తీసి పెట్టుకున్నా, వేసుకున్నా.
ముందే తీసి పెట్టుకున్నారనమాట. ఓకే, అంటే ఇది టేస్ట్ కోసమా లెమన్?
కొంచెం టేస్ట్ ప్లస్ అది దాని పులుపుకి చికెన్ అనేది కొంచెం బాగా కుక్ అవుతుంది.
Okay okay.
తర్వాత మనం ఇది టమాటోస్ ఉన్నాయి కదా, టమాటోస్, చిల్లీస్, కొత్తిమీర, పుదీనా అనేది గ్రైండ్ చేసుకొని వేసుకుందాం.
Tomato. ఓకే.
ఇది విడిగా కూడా వేసుకుంటారు, కానీ గ్రైండ్ చేసి వేస్తేనేమో ఒక టేస్ట్ బాగుంటుంది, వెరైటీ టేస్ట్, సూపర్ టేస్ట్ వస్తుంది.
సో అంటే గ్రైండ్ చేసి వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఓకే ఓకే.
ఇప్పుడు నేను ఇది గ్రైండ్ చేసుకొస్తాను.
సో ఇప్పుడు ఏమేమి గ్రైండ్ చేసుకోవాలి?
ఇప్పుడు మనం 3 టమాటోస్ తీసుకుందాం.
3 టమాటోస్. ఓకే.
3 టమాటోస్, పుదీనా,
పుదీనా, కొత్తిమీర, చిల్లీస్.
కొత్తిమీర,
అంటే ఇంతకుముందు మీరు దాంట్లో కూడా వేసారు కదా చిల్లీ, మరి దీంట్లో టేస్ట్ కోసమా?
దీంట్లో స్మెల్ మంచిగా.
పేస్ట్ సూపర్ వస్తుంది మేడం, ఘాటు బాగుంది. దాని తర్వాత ఇది దాంట్లో వేయాలా?
ఇది మనకు సరిపోయినంత చూసుకొని ఒక 3-4 టేబుల్స్ వేసుకుందాం.
వేసుకో. ఓకే.
దీనివల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, మీరు అన్నట్టుగానే టేస్ట్ కూడా బాగుంటుంది.
సో దాని తర్వాత
దాని తర్వాత ఇది మనం మిక్స్ చేసుకుందాం.
మిక్స్ చేసుకో. ఓకే,
ఇది మిక్సింగ్ అనేది మనం టైం ఉందనుకోండి, 1 అవర్ ముందు, 2 అవర్స్ ముందన్న చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదు టైం లేదన్నట్టు అయితే అప్పటికప్పుడైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఆ పీసెస్ అన్నిట్లకి మసాలా బాగా పట్టే విధంగా కలపాలన్నమాట. సో ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా పెట్టుకుంటే కనుక ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది అనుకుంటా కదా.
అలా అయినా పెట్టుకోవచ్చు, బాగుంటాయి. టైం లేదు అన్నప్పుడు ఇలా
ఇట్లా మేడం, మీరు ఈ biryani స్పైసెస్ కలుపుతుంటేనే ఆ biryani గుమగుమలు అనేది స్మెల్ రూపంలో బయటకు వస్తుంది. అసలు ఇప్పుడు చూస్తా అంటేనే నోరూరుతుంది, చాలా బాగుంది కలర్ కూడా. సో అంటే కారమైన ఏదైనా కూడా మీరు homemade ఏ అన్నీ యూజ్ చేస్తారనమాట.
అన్ని homemade యూస్ చేస్తాను. ఇప్పుడు మనకి టేస్ట్ కావాలనుకున్నప్పుడు కూడా ఈ టైంలోనే మనం టేస్ట్ చూసుకొని ఏదన్నా తక్కువ అనిపిస్తే అప్పుడే వేసుకో,
అంటే ఇట్లా కలిపినప్పుడే ఉప్పు గిట్ల అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట.
టేస్ట్ చెక్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
మనకి ఆయిల్ కానీ ఉప్పు కారం ఇంకేమైనా కానీ ఇప్పుడే చేసుకుంటే బాగుంటుంది.
ఏదైనా కూడా ఇప్పుడే చెక్ చేసుకోవాలని. ఇట్లా ఇది ఎంతసేపు ఉంచాలి ఇట్లా?
ఇప్పుడు చెప్పాను కదా టైం మనకి.
సో వాటర్ బాయిల్ అయినట్టుంది కదా, దాని తర్వాత
ఇది మనం ఇప్పుడు వాటర్ స్టేజ్ చూసుకుందాం. చూసుకొని మనం దీంట్లో ఇప్పుడు ఇది రైస్ అనేది నేను 1 అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు
1 అవర్ ముందు నానబెట్టాలన్నమాట.
నానబెట్టాను, ఇది వేసుకున్నాను.
ఓకే.
అంటే 70 to 80% ఉడకాలన్నమాట.
ఒక 70 to 80% ఉడికితే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం ఈ రైస్ క్వాంటిటీ చూసుకుంటే 5 minutes time ఉన్నట్టుంది. ఆలోపు మనం మిర్చి కసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తారా?
ఓకే, మిర్చి కసాలానికి మనకి ఫస్ట్ చిల్లీస్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఓకే ఓకే.
తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, కస్తూరి మేతి, చింతపండు, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, పల్లీలు, కొబ్బరి, కొన్ని కాజూస్, తర్వాత గసగసాలు, షాజీరా.
షాజీరా,
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ఇది పల్లీలు, కొబ్బరి, గసగసాలు గ్రైండ్ చేసుకుందాం.
కొబ్బరి గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత ఇది సోక్ చేసుకుందాం.
Okay
నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్నాను.
okay okay. So rice మొత్తం 70% కుక్ అయిపోయిందా మ్యామ్?
అయిపోయింది. ఇప్పుడు మనం ఇది ఒకసారి చెక్ చేసుకొని మనం చికెన్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసేద్దాం.
ఓకే.
అయిపోయింది ఆల్మోస్ట్.
సో మనం ముందే కలిపి పెట్టుకున్న ఆ చికెన్లో ఈ రైస్ అనేది వేయాలన్నమాట.
వేసేసుకుందాం.
ఓకే, తర్వాత రైస్ వేసిన తర్వాత
రైస్ వేసిన తర్వాత మనం lemon yellow food colour ఇది మిల్క్లో కలిపి పెట్టుకున్న అది వేసేద్దాం
food colour. Okay, food colour.
Food colour.
Okay,
తర్వాత గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, పుదీనా
అంటే పైన ఫుడ్ కలర్ వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్.
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని పెట్టుకున్నాను నేను గార్నిష్ కోసం అని.
ఓకే ఓకే, టేస్ట్ కోసం.
అది చేసేద్దాం టేస్ట్ కోసం. లాస్ట్లో ఘీ వేసేస్తాం.
తర్వాత గీ, అంటే ఇక ఆల్మోస్ట్ గీ తోటి ఫ్లేవర్ అంతా వస్తుంది అన్నమాట.
టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే ఓకే, అంటే లాస్ట్కి వేసుకోవాలన్నమాట.
లాస్ట్
ఎప్పుడైతే రైస్ అయితే మనం పెడతామో అప్పుడే గీ అనేది వేయాలన్నమాట.
వేయాలి. నేను కొంచెం ఆయిల్ కూడా తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఇది ఘీ
ఓకే, అంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళ టేస్ట్ ప్రకారం ఆయిల్ అనేది యూజ్ చేస్తారు అనమాట.
వేసుకోవచ్చు.
ఓకే, సో గీ తర్వాత
ఇప్పుడు ఒక 15 minutes కొంచెం ఫ్లేమ్ పెట్టుకుందాం మనం.
అంటే ఎక్కువ మంట ఎక్కువ పెట్టాలా?
ఎక్కువ పెట్టుకొని ఒక 10 minutes. ఇది మనకి ఇంకా ఒక 5 to 7 minutes time పడుతుంది.
సో ఇంకా ఎంత టైం పడుతుంది మ్యామ్? 7 minutes. Okay
ఆ లోపు మనం మిర్చి కసాలం ప్రిపేర్ చేసుకుందాం.
okay, ఫస్ట్ ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అంటే ఎంత వేయాలి ఆయిల్?
ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక 2 స్పూన్స్ పడుతుంది.
2 spoons.
2 to 3, ఇది ఒక 3 స్పూన్స్ ఉంది, సరిపోతుంది.
Okay,
తర్వాత ఈ చిల్లీస్ ఉన్నాయి కదా, చిల్లీస్ మనం ఫ్రై చేసుకొని తీసుకుందాం.
చిల్లీస్ 2-3 ఉన్నాయి అనుకుంటా చిల్లీస్ కదా.
ఒక 4 ఉన్నాయి.
కట్టి చిల్లీస్ ఇది ఫ్రై చేసుకుందాం ఫస్ట్.
చిల్లీస్ తర్వాత ఓకే.
ఒక 1 మినిట్ అట్లా ఫ్రై చేసుకుని
సో మిర్చీస్ అన్నీ కుక్ కావాలన్నమాట.
కుక్ కావాలి కొంచెం, ఒక 1 మినిట్ అట్లా కుక్ అయిన తర్వాత
1 మినిట్ అంటే వాటి కలర్స్ ఏదైతే ఉంటుందో అది చేంజ్ అయ్యేంత వరకు.
చేంజ్ అవ్వాలి కొంచెం.
ఓకే. అంటే మిర్చీలు అయిపోయిన తర్వాత
వచ్చింది అయిపోయినా కొంచెం మనం ఒక ప్లేట్లో,
ప్లేట్లోకి తీసుకోవాలి అవి.
ఇది ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఓ ఓకే. అంటే మిర్చీస్ ఈ టైప్లో అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట.
తీసుకుందాం.
సో అప్పట్లోపు ఇది కూడా కుక్ అవుతుంది.
ఓకే, ఇది ఫ్రై అయిపోయినాయి.
ఓకే, ఫ్రై అయిపోయింది.
ఇది ఒక ఫ్రై అయిపోయింది.
దాని తర్వాత
దాని తర్వాత మనం షాజీరా వేసుకుందాం కొంచెం లైట్గా, ఒక హాఫ్ స్పూన్ అంత.
సాజీరా, అంటే ఇది ఎంత వేసుకోవాలి? ఆల్మోస్ట్. ఓకే.
ఇంకొంచెం వేయండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం.
జీలకర్ర. ఓకే, సాజీరా తర్వాత జీలకర్ర.
తర్వాత జీలకర్ర,
అంటే కరివేపాకు ఎంత
కరివేపాకు మనకు టేస్ట్గా, మనకు కొంచెం టేస్ట్ కోసమే వేస్తాం.
టేస్ట్? ఓకే. అంటే ఇది వేసుకోకపోయినా కూడా పర్లేదా, లేకుంటే కంపల్సరీ వేసుకోవాలా?
ఉంటే ఒక రకంగా టేస్ట్ వస్తాయి మనకి, దానికోసం.
ఓకే, కరివేపాకు తర్వాత
తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం,
అల్లం పేస్ట్. ఓకే, ఎంత?
ఒక స్పూన్ సరిపోతాయి.
ఒక స్పూన్. అంటే అల్లం వేసి అయిపోయిన తర్వాత సాల్ట్ వేయాలా మళ్ళీ?
సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఇది అల్లం పేస్ట్ అనేది మనకి పైన పడుతుంటుంది,
ఓ ఓకే.
మనం ఇదికి పడకుండా మనం ఉప్పు వేసుకుంటే కొంచెం ఉప్పు
ఉప్పు తగినంత. ఆల్మోస్ట్ మీరు biryani లో వేసారు, స్టార్టింగ్ చికెన్లో కూడా వేసారు, దీంట్లో కూడా అంటే పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టుగా మీరు చేసుకోవాలన్నమాట. సో కొంచెం పసుపు అన్నమాట.
కొంచెం పసుపు వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్
ఓకే, పసుపు తర్వాత
పసుపు వేసుకుందాం. తర్వాత ధనియా పౌడర్ వేసుకుందాం,
ధనియాల పౌడర్, ఇది ఒక స్పూన్.
ఒక స్పూన్ ధనియా పౌడర్.
ఓకే, పర్ఫెక్ట్గా ఒక స్పూన్ అన్నమాట. తర్వాత
తర్వాత కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్
గరం మసాలా టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం, కొంచెం కస్తూరి మేతి.
అంటే biryani లో వేయాలి, అలాగే దీంట్లో కూడా వేయాలన్నమాట ఫ్లేవర్.
దీంతో మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఓకే ఓకే.
తర్వాత ఇది మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న
ఇంతకుముందు పల్లీలు అవి కొబ్బరికాయ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మిశ్రమం అన్నమాట.
పేస్ట్ వేసుకుందాం.
ఓకే.
తర్వాత కారం వేసుకుందాం.
అంటే ఇది మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో అది వేసి అయిపోయిన తర్వాత కారం వేయాలన్నమాట. ఓకే, ఎన్ని స్పూన్స్?
కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనకి చిల్లీస్ ఉన్నాయి కదా, దానికి టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది.
Half spoon. Okay okay okay. ఆల్మోస్ట్ ఫ్లేవర్ వస్తూనే ఉన్నది పైనకి, biryani అయినా కూడా ఇటు దీన్నైనా.
ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు రసం ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నా అది వేసేస్తున్నాను.
చింతపండు. ఓకే, చింతపండు. అంటే ఇప్పుడు ఇది ఎంతసేపు ఉండాలి?
ఒక 5 minutes అయిపోతుంది.
5 minutes. ఇప్పటి వరకు మంట కూడా స్లోగానే.
స్లోగా కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుందాం. మనకు థిక్ కావాలంటే థిక్గా పెట్టుకోవచ్చు, లేదు ఇట్లా కొంచెం మన ఇష్టం
అంటే ఇక మన ఇష్టం, ఎలా అంటే అలా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే మనం కొంచెం సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి.
సో ఓకే,
అవసరం లేదు, సరిపోతుంది.
సెట్ అయిపోయిందా? ఓకే.
తర్వాత ఆ చిల్లీస్ ఉన్నాయి కదా, అది కూడా వేసేసుకుందాం మనం
సో అంటే ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత చిల్లీస్ ఏవైతే ఉంటాయో దాని మీద వేయాలన్నమాట, ఫ్లేవర్ కోసం,
ఫ్లేవర్ కోసం. కొంచెం టేస్ట్.
టేస్ట్ కోసం.
మనం మిర్చికి సాలన్ అంటేనే చిల్లీస్ తోటే చేస్తాం కదా. తర్వాత కొత్తిమీర వేసుకుందాం, కొంచెం
దాని తర్వాత కొత్తిమీర, లాస్ట్కి కొత్తిమీర.
కొత్తిమీర వేసి సరిపోతుంది. మన biryani కూడా అయిపోయి వచ్చింది. ఒక 2 minutes అయితే అయిపోతాయి, ఇది కూడా అయిపోతుంది.
ఆల్మోస్ట్ అయిపోయింది. దాని తర్వాత ప్రాసెస్.
దాని తర్వాత చెప్పండి.
సో మరి మీ హస్బెండ్ ఏం చేస్తారు?
ఆయన MBA చేస్తున్నారు.
ఎంబీఏ చేస్తారు. పిల్లలు ఏం చేస్తున్నారు?
ఇద్దరు పిల్లలు, పెద్ద అబ్బాయి 3rd class, చిన్న అబ్బాయి 1st class.
Names? పెద్ద అబ్బాయి పేరు?
సయ్యద్ మిస్బా,
సయ్యద్ మిస్బా. చిన్న అబ్బాయి?
సయ్యద్ మిఫ్తా.
మిఫ్తా. ఎవరు టాపర్?
ఇద్దరు టాపర్, ఇద్దరు టాపర్సే.
ఇద్దరు టాపర్సే. బాగా అల్లరి చేస్తుంటారా పిల్లలు?
చాలా చాలా బాగా చేస్తారు అల్లరి.
కొట్టుకుంటారా? ఇద్దరిలో ఎవరు షార్పు?
చిన్నోడు షార్ప్, పెద్దోడు కొంచెం అమాయకుడు, చిన్నోడైతే బాగా షార్ప్.
చాలా షార్ప్. చాలా ఇక్కడ. సో అంటే మీ లెక్కనా లేకుంటే మీ సార్ లెక్కనా?
సార్ లెక్క, మా సార్ లెక్కనే చిన్నోడైతే షార్ప్నెస్ మొత్తం.
సార్ లెక్కనే. సో అంటే మీరు ఓన్లీ ఫ్రీ టైంలో కుకీస్ ఇవి కాకుండా ఇంకేమైనా చేస్తారా? స్పెషల్ డ్రాయింగ్స్ టైపు లేకుంటే ఏదన్నా స్టిచ్చింగ్ ఇట్లాంటివి ఏమైనా చేస్తారా?
స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, ఇంకా చేయాల్సింది చేస్తాను. డ్రాయింగ్ చేస్తాను, ఖాళీ టైం డ్రాయింగ్ చేస్తాను, చూపిస్తాను.
ఓకే, డ్రాయింగ్ చేస్తారా? ఏది మరి మాకు చూపెట్టారా? మీకు శారీ కలెక్షన్స్ బాగున్నాయి, ఎక్కడ తీసుకుంటారండి?
Thank you అండి. ఏదైనా మా సార్ ప్రిఫర్ చేస్తారు.
సరే, అంటే మీరు మొత్తం సార్ అయిన లవ్ మ్యారేజ్ ఉన్నట్టుంది మీది.
వెళ్ళాను, మా సారే చేస్తారు.
అంటే ఫేస్లో ఆ స్మైల్ అనేది మీరు చెప్పేటప్పుడు కూడా ఆ ప్రేమ అనేది కనిపిస్తుంది, అందుకే అడిగాను నేను.
అవునండి.
సో అంటే ఇది ఆల్మోస్ట్ 7 minutes ఏమో పెట్టినట్టున్నారు కదా.
అయిపోయింది.
సరే, ఓకే.
చూద్దాం మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్లేమ్ కొంచెం సిమ్లో పెట్టుకొని చెక్ చేసుకుందాం.
ఓకే, అంటే మీరు స్టార్టింగ్ 7 to 8 minutes హైలో పెట్టారు కదా, అంటే ఇప్పుడు లోలో పెట్టాలా?
లోలో పెట్టుకున్నా అయిపోతుంది.
గుమ్మగుమ్మలాడే ఫ్లేవర్ వచ్చేస్తుంది హైదరాబాద్ chikenbiryani.
మనం biryani కావాలనుకుంటే టైప్స్ ఉంటాయి అందరూ.
అంటే ఇప్పుడు biryani లో కొంతమంది ఏంటంటే చికెన్ కుక్ చేసిన తర్వాత రైస్ మీద నుంచి వేసి ఈ ఫ్లేవర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వేస్తారు. ఇప్పుడు దానికి మీరు డైరెక్ట్ కలిపి దాని మీద రైస్ వేస్తారు కదా, దీనికి డిఫరెన్స్ ఏంటి?
అదే అందరూ ఎవరు కావాలనుకున్న టైప్లో వాళ్ళు చేసుకుంటారు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఎలా
బేసిక్గా ఇలా ఎక్కువ బాగుంటుందా లేకుంటే అలా ఎక్కువ బాగుంటుంది.
చెప్పాలి, మీరే చెప్పాలి. ఇప్పుడు అలా తిని మీరు చెప్పండి.
అంటే ఇప్పుడు నేనే తిని చూసి చెప్పాలి అంటారనమాట. ఓకే,
ఒకవేళ అది కూడా టేస్ట్ చేసే ఉన్నారు కదా, ఇది కూడా టేస్ట్ చేయండి, చెప్పండి.
షూర్. ఇప్పుడు అది ఎంతసేపు?
ఇది అయిపోయింది, 1 మినిట్ అయితే చాలు.
1 మినిట్. ఓకే. సో మరి దీనికి స్పెషల్గా రైతా లాంటివి
రైతా కూడా ఉన్నది, ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి పెట్టాను.
ఆల్రెడీ చేసి పెట్టారు.
రైతా
సో స్మార్ట్ అయితే మీరు. ఇంకేం చేస్తుంటారు చెప్పండి ఫ్రీ టైంలో?
ఫ్రీ టైంలో ఏమైనా
friends,
friends chatting, TV, reels.
TV. అంటే రీసెంట్గా ఏమైనా మూవీస్కి అటు ఇటు వెళ్ళడం ఇట్లా
లేదు, బయటకి ఏమి వెళ్ళను, ఇంట్లోనే టీవీ ప్రోగ్రామ్స్ ఏమైనా కానీ చేస్తాను.
ఇంట్లోనే చూస్తారు. సో పిల్లలకి ఏమైనా కావాలంటే చేసి పెట్టుకుంటూ మీరు డ్రాయింగ్స్ వేసుకుంటూ చేస్తారనమాట. అంటే అది పూర్తిగా మసిలేంత వరకు కూడా స్టవ్ మీదనే పెట్టాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టారా మీరు?
లేదు, హైలోనే ఉన్నది.
హైలోనే పెట్టారనమాట. అట్లా అది ఎంతసేపు కావాలి?
ఒక 5 మినిట్స్ అయిపోతుంది.
సో ఈ biryani కి మాత్రమే కొంచెం ఎక్కువ టైం పడుతుంది.
ఇది కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
ఓకే,
ఇది ఆఫ్ చేస్తున్నాను.
5 మినిట్స్.
ఓకే, అయిపోయింది. ఈ biryani కూడా అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాం మనం.
ఓకే, అంటే కరెక్ట్గా 10 మినిట్స్ పెట్టాలన్నమాట. హై ఫ్లేమ్ మీద, లో ఫ్లేమ్ మీద.
10 మినిట్స్ అయిపోయింది. ఇది ఆఫ్ చేసేస్తున్నాను.
Okay, so yummy yummy biryani ready అయిపోయిందండి. ఇక టేస్ట్ చూద్దాం ఏ విధంగా ఉందో. అవును, మీరు biryani ఎక్కడ నేర్చుకున్నారు?
నేను ఈ biryani మా సార్ దగ్గర నేర్చుకున్నానండి.
అంటే బిఫోర్ మ్యారేజ్ మీకు biryani కుకింగ్ రాదా?
వస్తుంది, వేరే స్టైల్. ఈ స్టైల్ మాత్రం ఈ టైప్ చేయడం కానీ మా సారే నేర్పారు.
మీ సార్ నేర్పించారనమాట. ఫ్లేవర్ బాగుంది, రూపం నుంచి ఆ కారం ఏదైతే ఉందో అది కనిపిస్తుంది. అసలు చూస్తుంటేనే నోరూరుతుంది మొత్తం biryani మొత్తం.
ఇప్పుడు ఈ టేస్ట్ ఎలా ఉందో
చూసారు కదండి chikenbiryani ఎంత బాగుందో. మన ఇంట్లో తయారు చేసే ఐటమ్స్ తోటి chikenbiryani తయారు చేయడం జరిగింది. సో దీన్ని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో నేను చెప్తా. biryani చాలా అంటే చాలా బాగుంది. పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, అలాగే రైస్ కూడా బాగుంది. ఇంట్లో మనం తయారు చేసే మసాలాతోటి biryani కుక్ చేస్తారు కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. నార్మల్గా బయట ఎవరైతే చికెన్ కొంచెం కుక్ చేసుకొని రైస్ వేస్తారో ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఈ విధంగా కుక్ చేసిన biryani మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. అదే విధంగా మరి ఒక వంటతో మళ్ళీ వచ్చే వారం మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటుంది మీ వినీల. మా Warangal Darshan ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ప్రేక్షకులకి ఇంత మంచి biryani చేసి చూపించినందుకు ధన్యవాదములు మ్యామ్.
ఈ అవకాశం కల్పించినందుకు Warangal Darshan ఛానల్ వాళ్ళకి thank you so much.